బృహత్సామక్షత్రవరసర్భవస్తయో నమః. నలభై తరంగా యజ్ఞోవేద పూజాంగరిష్యే వేదాస్థానవరాభ్యో నమః. ధ్యాయామి ఆవాహయామి నవరత్నగజ సింహాసనం సమర్పయామి పాదయోః పాద్యం సమర్పయామి హస్తవర్గం సమర్పయామి ముఖే ఆదరం సమర్పయామి దివ్య శ్రీగంధం సమర్పయామి అలంకరణార్థం ఆవరణార్థం పుష్పాన్ని పూజయామి. కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, కృష్ణాయ నమః, వాసుదేవాయ నమః, నమః, దోక్షయాయ నమః, నారసింహ అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయ నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మే నమః. గోవింద గోవింద. యజ్ఞోపవేదం పరమం పవిత్రం రామయ్య సహజం పురస్తాదు ఆయుష్యమగ్రమందం యజ్ఞోపవేదం బలవస్వతేజః. కూర్చోండి. క్రమావామనాక్షేత్రాన్ని శ్రీకేశావర్తనామ దామోదరివారిజన్నారథాపురుషోత్తమాదాంశయ నారసింహాచ్యుతాయ.
వరకు కూడా మనం వినాయకుడిని పూజ చేసుకున్నాం. తర్వాత లోక సంరక్షణార్థం ఆ సీతారామ స్వామివారి కళ్యాణ మహోత్సవంలో భాగంగా ఆ చేసుకునే దంపతులు స్వామివారికి కదా రక్షార్థం రక్షాబంధనం చేశామండి. తర్వాత స్వామివారికి పెళ్లిలో వాళ్ళ మామగారు వేసే ద్వితీయ యజ్ఞోపేత ధారణం యజ్ఞోపవేత ధారణం జరిగిందండి. ఇప్పటి వరకు కూడా స్వామివారికి స్వామివారు తన అనుష్ఠానంతా పూర్తి చేసుకుని అమ్మవారి దగ్గరికి పెళ్లి వీధిలోకి వెళుతుంటే వాళ్ళ చుట్టూ ఉన్న పరివారం అయితే ఉంటారో వాళ్ళ వాళ్ళందరూ అడుగుతున్నారు మాట అండి. మీది ఏ ఏ గోత్రము, ఏ వంశము, ఎక్కడ ఉన్నారు, ఏ ప్రాంతం మీది, ఎంతవరకు వచ్చారు, మీ వాళ్ళు ఎవరెవరు, వాళ్ళ పరివారం ఎవరండి అని చెప్పి అడుగుతున్నారు మాట అండి. దానికి సీతారామ స్వామి వారి చుట్టూ ఉన్న వాళ్ళ బంధువులందరూ చెప్తున్నారు వాటిని. అంటే వివాహం చేయాలంటే ఏడు తరాలాడు ఏడు తరాలు చేసేవారు వాటిని పూర్వం. అందుకని వాళ్ళు ఇటే పక్క వాళ్ళు వీళ్ళు, ఇటే పక్క సీతమ్మ వారు వీళ్ళు చెప్తున్నారు మాట అండి. ఏమని చెప్తున్నారంటే మా వైపు వాళ్ళు చతుస్సాయ పర్యంతంగో బ్రాహ్మణేభ్య శుభం భవతు వాసిష్ఠ మైత్రావణ కౌండిన్యత్రయార్షే ప్రవరాన్విత కౌండిన్యో వాసిష్ఠ గోత్ర ఆపస్తంభ గోత్ర రఘువర్షణో పుత్రీం చతుస్సాపర్యంతంగో బ్రాహ్మణేభ్య శుభం భవతు వాగోత్రోద్భవాయ అజమహారాజన పుత్రాయ చతుస్సాపర్యంతంగో బ్రాహ్మణేభ్య శుభం భవతు వాసిష్ఠ మైత్రావణ కౌండిన్యత్రయార్షే ప్రవరాన్విత వరణాయ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకాయ శ్రీ రామచంద్రమూర్తినే వరాయ గోవింద గో. అంటే రామచంద్ర స్వామి వారి ముత్తాత గారు, తాతగారు, తాతగారి పేరు చెప్తున్నా మాట అండి. ఆయన ముత్తాత గారి పేరు రఘురామహారుషి గారు మాట అండి. ఆయన తాతగారి పేరు అజమహారాజు గారు. ఆయన నాన్నగారి పేరు ఏమిటి? దశరథ మహారాజు. వీరు ముగ్గురు అంటే మా తాతగారు మాది నా వంశాకు లక్ష్యం అండి, వాళ్ళ వశిష్ఠ గోత్రం అండి అని చెప్పి వాళ్ళ బంధువులందరూ కూడా వాళ్ళు చెప్తున్నారు మాట అండి. అప్పుడు వీళ్ళు అడిగారు, మరి మా వంశం గురించి చెప్పాం, మరి మీ వంశం ఏమిటండి, మీ గోత్రం ఏమిటని చెప్పి అడిగారు. వాళ్ళు చెప్పారు మాట అండి. చతుస్సాయ పర్యంతంగో బ్రాహ్మణే భ్యశుభం భవతు ఆంగిరస గోతమాస్యాయ త్రయాశ ప్రవరాన్విత గౌరవస గోత్ర వరుస మహారాజో నత్రీం త్రిస్సాపర్యంతంగో బ్రాహ్మణేభ్య శుభం భవతు వాసిష్ఠమైత్రావణ కన్యత్రయా ప్రవరాన్విత అరసగోత్ర గౌతమస గోత్ర అరస్వరోజ మహారాజో నత్రీం స్వర్ణరోజ మహారాజన పుత్రీం అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకీం శ్రీ సీతానాం నే కన్యాం గోవింద గోవింద. సరే, సీతమ్మ వారి వైపు వాళ్ళ బ్రహ్మగారు చెప్పారంటండి, మాది గౌతమ సగోత్రం అండి, మా ఈ సీతమ్మ గారి ముత్తాత గారి పేరు స్వర్ణరోజ మహారాజు గారు, వాళ్ళ పుత్రుడు అశ్వరోజ మహారాజు గారు, వాళ్ళ పుత్రుడు ఎవరండి?
జనక మహారాజు గారు ఈ మూడు తరాల వాళ్ళు ఈయనకి ఇచ్చి మనం వివాహం చేయడానికి నిశ్చయించిన మాట అండి. గోవింద గోవింద. ఇలా అమ్మవారిది స్వామివారి ప్రవర చెప్పి వారిద్దరికి కూడా సుముహూర్తమందున లేదా క్షమ ముహూర్తమందున వాళ్ళిద్దరికీ లగ్నం నిశ్చయించినారు వారి పెద్దల సమక్షంలో. సుముహూర్తకాలే కన్యాకరకం భవరాదు. ఓం దేవస్య పాదరప్రసవేష్మినోర్బాహుభ్యాం గోష్ఠోత్తాభ్యాం మృగన్నా విరాజాత్వా వరుణో నైదురేవ రక్షణే ప్రజాపతే కన్యాం తేనావదత్వస్యాం మయోదాత్రే మయో మహ్యవస్త ప్రతిగృహీతే కైరంగస్మాగార కామ కామాయ కామో దాత కామ ప్రతిగ్రహీత కామకో సముద్రమావిషా కామేన త్వా ప్రతిగృహ్ణామి కామేన తే ఏషా తే కామరక్షణ తద్గానత్తా నమః. నమః.